నమస్తే, welcome to Swaraj News. మీ నమ్మకాన్ని వమ్ము చేయు ఈటల. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాళ్లతో మల్కాజిగిరి సెగ్మెంట్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా. మీ నమ్మకాన్ని వమ్ము చేయనని, మల్కాజిగిరి సెగ్మెంట్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలుతానని మల్కాజిగిరి ఎంపీ, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. మల్కాజిగిరి నియోజకవర్గం వినాయక నగర్ division breakfast meeting, Safalguda mini tank bund morning walk లో పాల్గొన్న ఈటెల రాజేందర్ కు ప్రజలు ఘన స్వాగతం పలికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఈటెల పలు సమస్యలను తెలుసుకుని ప్రజలతో మాట్లాడుతూ పొలిటికల్ పార్టీకి రెండే రెండు లక్షణాలు ఉంటాయని, ఒకటి పొలిటికల్ పార్టీగా ప్రజల సమస్యల మీద పోరాటం చేయడం, రెండోది ప్రజల పక్షాన నిలబడి కోట్లాడి ప్రజల ఆశీర్వాదం పొందడమే అన్నారు.
అది లీకేజ్ ఉండే, లీకేజ్ ఉంటే అది మనం శాంక్షన్ చేసి వర్క్ చేస్తున్నాం. యాక్చువల్లీ ఇచ్చిన రిప్రజెంటేషన్ దాని గురించి. డీసా వేడి ఆయన బిల్లు ఒకసారి మహేష్ గారు, అది యాక్చువల్లీ కొంచెం ఇక్కడికన్నా అవతల పెట్టాలనేది వాళ్ళ పాయింట్. వాళ్ళకున్న టెక్నికాలిటీస్ అది చెప్పి అది డిస్కస్ చేస్తున్నారు. దాంట్లో నుంచి మురికి నీరు దీంట్లో రాకుండా ఈ గోడ పెట్టినాం మనం. సార్, ఒకసారి.
యాక్చువల్గా సార్, లాఫింగ్ క్లబ్ వల్ల హెల్త్ బాగు కోసం ఇక్కడికి వస్తాం, కానీ ఇక్కడ రావడం వల్ల దీనివల్ల హెల్త్ పాడవుతుంది.
సార్, యాక్చువల్గా ఇంతకుముందు అక్కడ ఒక రిటైనింగ్ వాల్ ఉంది. అయితే ఆ రిటైనింగ్ వాల్ ప్రాపర్గా లేనందుకు సీపేజ్ మరీ హెవీగా ఇది ఒక చెరువులాగా నిండేది యాక్చువల్గా. అయితే మనం దీన్ని డిజైన్ చేసుకొని ఈ పాండ్ కూడా ఒక సిస్టమేటిక్గా తయారు చేయడానికి ఆర్సీసీ రిటైనింగ్ వాల్ వేసి కట్టినాం సార్. అయితే ఇప్పుడు సీపేజ్ తగ్గిపోయింది. ఇది ఒక స్లూస్ వాల్ పెట్టేది ఉంది, దాని ఓపెనింగ్ ఉన్నందుకు అందులో ఉండి కొద్దిపాటి సీపేజ్ వచ్చి ఇక్కడ నిండుతుంది. అది క్లోజ్ అయిపోయిందంటే టోటల్ క్లోజ్ అవుతుంది. సెకండ్ ఫేజ్లో ఈ వాల్ పెంచి దీని వైశాల్యం పెంచినాం సార్. అది చూడండి సార్, ఆ రిటైనింగ్ వాల్ అంత లోపల దాకా వెళ్ళిపోయింది అక్కడ సైడ్. ఆ లెవెల్ అక్కడ వెళ్తుంది. అట్లా ఈ ఒక బాక్స్ టైప్ ఇదంతా ఎక్స్టెండ్ చేస్తున్నాము. ప్లస్ దీన్ని ఇంకా 1.5 ఫీట్ లోతు చేస్తున్నాము.
సార్, మేము బాక్స్ టైప్లో వద్దంటున్నాం.
బాక్స్ అంటే కాదు సార్, షేప్
బాక్స్ టైప్లో వస్తుంది సార్. బాయ్ ఇది చెరువు అన్నప్పుడు అది స్టెప్ స్టెప్ వస్తుంది, స్లోప్గా వస్తుంది.
కాదు సార్, బౌండరీ నేను చెప్పేది.
బౌండరీని కాదు, మీరే పర్టిక్యులర్గా ఇది పిల్లర్ వేయొద్దు, స్టెప్గానే వేయాలి.
బౌండరీ ఆ సైడ్ అట్లా ఎక్స్టెండ్ పెరుగుతుంది. దీన్ని ఎక్స్టెండ్ పెరిగి అక్కడ వరకు వచ్చి అదే కూడా సెకండ్ ఫేజ్ అటు కడతాం సార్. మళ్ళీ స్ట్రెంథనింగ్ అవుతుంది.
మనం ఇంటికి వెళ్ళి కూడా మాట్లాడే అవకాశం ఉంది.
ప్లస్
పబ్లిక్ డిస్టర్బ్ our program.
ఈ నీళ్ళు ఖాళీ చేస్తాం. ఇప్పుడు రావు ఇంకా. ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది.
ఇది మన ప్రోగ్రామ్, మనం మనకు నేను సార్ తోటి మళ్ళీ హెచ్ఎండిఏలో కూడా పిలిపిస్తాం మేడం. సపరేట్ రివ్యూ పెట్టిస్తారు సార్.
ఇది ఒకటే ఉంది వాకింగ్, ఇది ఒకటే ఇక్కడ మల్కాజ్గిరి మొత్తంలో.
సార్ షూర్ వస్తే వాళ్ళు ఫేస్ హ్యాండ్స్ కోసం వచ్చి
గట్లనే రాబోయే కాలంలో ఉంటా కాబట్టి నాకు ఎవ్వరి తిట్టే ఆఖరి కానీ కోపం చేసే ఆఖరి కూడా లేదు. ఆ సోయితో ఆ సెన్స్తో పనిచేయాలని మాత్రమే నేను కోరుకుంటా కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ వస్తా. నేను ఈ మధ్యనే అనుకుంటున్నాం, ప్రతి విషయంలో మీరు ఏది ఫీల్ అవుతుండ్రో, మీరు ఇది మంచిగా లేదని చెప్పి ఏదంటారో నాకు కూడా అది మంచిగానే ఉండదు. నీకు మంచిగా లేక నాకు మంచిగా ఉండే ప్రసక్తి లేదు కాబట్టి డెఫినెట్గా ప్రజలకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు వాళ్ళు ఇది గిట్ల చిన్న సమస్యలు అంటారు, కానీ ఆయనకు అదే పెద్ద సమస్య, వాళ్ళకి అదే పెద్ద సమస్య. కాబట్టి ఏ చిన్న సమస్య ఉన్నా నోటీస్ తీసుకురండి, మా వాళ్ళు స్థానికంగా ఉంటారు, నోటీస్ తీసుకురండి, తప్పకుండా చేసి పెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేను హుజూరాబాద్లో 20 ఏళ్ళు ఉన్నా, వీళ్ళందరూ వచ్చిండ్రు, మారికి వచ్చిండ్రు. మల్కాజ్గిరిలో ఇవాళ మీరు గతంలో ఏ బాధలైతే పడరు, ఆ బాధ లేకుండా ఉండే పద్ధతికి ఉన్నంత.